హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు మనం పుల్ల పుల్లగా ఎంతో కమ్మగా ఉండే vakkaya pappu ఎలా చేయాలో చూసేద్దాం. ఈ వాకాయలు వచ్చేసి పుల్ల పుల్లగా ఉంటాయి, అలాగే లైట్గా వగరుగా కూడా ఉంటాయి. ఫస్ట్ అయితే వీటిని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మన క్వాంటిటీకి తగ్గట్టు కందిపప్పును తీసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న వాకాయల్ని ఈ విధంగా సగానికి కట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఉండే విత్తనాలన్నింటినీ తీసేయాలి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇక్కడ కందిపప్పు అయితే బాగా ఉడికిపోయింది. అలాగే ఇలా కొన్ని వాకాయలను అయితే సగానికి కట్ చేసి అయితే వేస్తున్నాను. ఈ వాకాయలు వచ్చేసి మరీ ఎక్కువగా వేసుకోకూడదు అనమాట, అది పప్పు అనేది పుల్లగా అయిపోతుంది. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పుని అలాగే కొద్దిగా కారం పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పప్పునంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు అయితే బాగా ఉడికిపోయింది. కొద్దిగా పలుచగా ఉంది కాబట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అయితే ఈ విధంగా దగ్గరగా గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి తిరుగువాత వేసుకోవాలి. తిరుగువాత అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత అందులో ఎండుమిర్చిని, కొన్ని కరివేపాకు రెమ్మల్ని లాస్ట్లో ఇంగువ వేసుకోవాలి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పప్పు కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే మనం మామిడికాయ పప్పు ఎలా ఉంటుందో పుల్ల పుల్లగా కమ్మగా అలానే ఉంటుందన్నమాట టేస్ట్. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.